మరీ కష్టమే షాట్లా.
మహేష్ అన్న కంగ్రాచులేషన్స్.
వీడియో.
చెప్పాను.
వీడియోలో కూడా బొమ్మల్లాగా ఉండిపోతే ఎలాగా?
అందుకు చిన్న మధ్య తరహా పత్రికలకు సంబంధించిన అవలంబించాల్సిన విధానాలు, అలాగే ప్రభుత్వ పరంగా ఇంక ఏదైనా మనం ఏదైనా ప్రతిపాదనలు ఇవ్వాలనుకుంటే వాటికి సంబంధించిన విధి విధానాల మీద చర్చించాం. దానికోసం ఒక ముగ్గురు సభ్యులతో కమిటీని కూడా రూపకల్పన చేసుకున్నాం. కాబట్టి దానికోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తాం. అలాగే ప్రధానంగా ఈ నెల ఇరవై ఏడున వినాయక చవితి పర్వదినం దృష్టిలో ఉంచుకొని ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా ఈ నెల ఇరవై ఆరున పది గంటలకు ఆశీర్మెట్ట వద్ద ఉన్న వేమన మందిరంలో జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా మట్టి వినాయక విగ్రహాలు, వ్రతకల్ప పుస్తకాలు, పూల పండ్ల మొక్కలు కూడా పంపిణీ చేయాలని నిర్ణయించాం. ఇది ప్రతి ఏటా కూడా కొనసాగుతున్న ప్రక్రియ. సుమారు ఆరు వందల మంది జర్నలిస్టులకు సంబంధించి ఏర్పాట్లు చేసాం. మరి కావున ఆ రోజు పది గంటల నుంచి పంపిణీ ప్రక్రియ ప్రారంభమవుతుంది. కాబట్టి ఆ ఫెడరేషన్ సభ్యులు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ వినాయక చవితి పర్వదినంలో పాల్గొని మరి మట్టి వినాయక విగ్రహాలని స్వీకరించాలని కోరుకున్నాం. వినాయకుడు అంటేనే ఆది దేవుడు. మరి అటువంటి దేవదేవుడు ఆశీస్సులు జర్నలిస్టులు అందరి మీద ఉండాలి, జర్నలిస్టులు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే సంకల్పంతో మా ఫెడరేషన్ ప్రతి ఏటా కూడా అన్ని పర్వదినాలు నిర్వహిస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి మా నారాయణ గారి ఆధ్వర్యంలోను, మా శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలోను కూడా విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నాం. ప్రతి ఒక్క జర్నలిస్ట్కి కూడా పండగ సంబంధించి అందజేయాలని నిర్ణయించాం. కాబట్టి ప్రతి ఒక్క జర్నలిస్టు ఈ ఇరవై ఆరున ఆశీర్మెట్ట వేమన మందిరానికి ఇచ్చేసి మేము ఇచ్చే విగ్రహాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
మనం ప్రతి సంవత్సరం మాదిరిగానే Andhra Pradesh working journalist federation, broadcast journalist association, small and medium news papers association మూడు కూడా ఈ ఏడాది కూడా వినాయక చవితి సంబరాలను ఘనంగా నిర్వహిస్తున్నాం. మనకి జాతీయ కార్యదర్శి గంట్ల శీను బాబు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మంగళవారం ఉదయం పది పది గంటలకి మన వేమన మందిరంలో స్టార్ట్ అవుతుంది. ఆర్టీసీ కాంప్లెక్స్ వేమన మందిరంలో జర్నలిస్టులు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి వినాయక ప్రతిమలు, మొక్కలు, పుస్తకాలు కూడా స్వీకరించవలసి కోరుతున్నాం. ఇప్పటికే మా కార్యదర్శి శ్రీనివాస్, మన మన జగన్మోహన్ వీళ్ళ సారథ్యంలో, బొమ్మల మన మదనం వీళ్ళ సార మదన ఈశ్వర వీళ్ళ సారథ్యంలో ఇప్పటికే బొమ్మలన్నీ చేరిపోయాయి. ఒక రెండు రోజులు మొక్కలు కూడా వచ్చేస్తాయి. సో ఈ కార్యక్రమాన్ని గ్రాండ్గా సక్సెస్ చేయాల్సిన బాధ్యత ప్రతి జర్నలిస్ట్ మీద ఉంది. ఆ రోజు మన ఫెడరేషన్ గుర్తింపు కార్డులు తెచ్చిన వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ముఖ్యంగా మనం స్వీట్స్ కూడా ఇద్దామని ప్లాన్ చేస్తున్నాం. అది కూడా సక్సెస్ అయితే స్వీట్స్ కూడా ఇస్తాం. ఇవన్నీ కూడా స్వీకరించవలసి స్వీకరించి వినాయక చవితిని గ్రాండ్గా కుటుంబ సభ్యులతో చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఆ వినాయకుని ఆశీస్సులతో అందరికీ ఉండాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.